Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరి నెల మాస ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే లాభస్థానంలో గురుడు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో శని సంచారం జరుగుతోంది, రెండవ ఇంట రాహువు, అష్టమ స్థానంలో కేతువు ప్రధాన గ్రహాలు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక శీఘ్ర గ్రహాలైనటువంటి కుజుడు, రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు జనవరి పదహారవ తారీఖు వరకు వృశ్చిక రాశిలో, తరువాత ధనురాశిలో ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా సంచారం చేయటం అనేటువంటి జరుగుతోంది. ఇక జనవరి పద్నాలుగో తేదీ వరకు కూడా రవి భాగ్యస్థానంలో, తరువాత దశమ స్థానంలోకి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీన్ని మకర సంక్రమణం అంటారు. ఇక పదవ ఇంట బుధుడు ఉన్నాడు, భాగ్యస్థానంలోనే శుక్రుడు కూడా ఉండటం జరుగుతోంది. ఈ గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే ఈ మాసం మేషరాశి వారికి ఈ మాసం అంతా కూడా అత్యంత శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఏ పని చేపట్టినా కూడా ముందుకు దూసుకు వెళ్ళేటువంటి అవకాశం గోచరిస్తోంది. సహజ సిద్ధంగానే మంచి ధైర్య సాహసాలు కలిగినటువంటి మేషరాశి వారికి కొత్త ప్రయత్నాలు చేయటానికి కానీ, కొత్త ప్రాజెక్ట్స్ చేపట్టడానికి కానీ, అలాగే నూతనమైనటువంటి మార్గాల్లో ధనాదాయ మార్గాలను వెతుక్కోవడానికి కానీ ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ముందు చూపే తప్ప వెనకాలోచన లేనటువంటి మేషరాశి వారు ఈ మాసం ధైర్యంగా ముందడుగు వేయచ్చు. ఏ పనైనా సరే ముక్కుసూటిగా ప్రయత్నం చేసేటువంటి వారు, ముక్కుసూటిగా మాట్లాడేటువంటి మేషరాశి వారు ధైర్యంగా ముందడుగు వేయచ్చు, ఏమాత్రం ఇబ్బంది పడక్కర్లేదు. సహజ సిద్ధంగానే మేషరాశి వారు పొగడ్తలకి లొంగిపోతారు, లౌకికుల చేతిలో ఓడిపోతారు. అంటే లౌక్యంగా చెప్పేటువంటి మాటలు, పొగడ్తలు ఇవన్నీ కూడా ఏమిటి అనేటువంటిది మీకు ఎక్కదు. అటువంటి పరిస్థితుల్లో చాలా సందర్భాల్లో మీరు గతంలో లౌకికుల చేతిలో ఇబ్బందులు పడటం, ధన నష్టం కలగటం, అనేక రకాల రిస్కులు పడటం జరిగింది. ఈ మాసం అటువంటి దుష్టుల యొక్క స్థితి అంటే దుష్టుల యొక్క పరిస్థితి మీ దాకా వచ్చే పరిస్థితి లేదు. మీరు మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు, మీ స్నేహితులు, బంధువులు అందరూ కూడా మీ మేలు కోరేటువంటి పరిస్థితి ఉంది. మీ సోదర వర్గంలో కూడా మీకు సంపూర్తిగా సహకరిస్తారు. ఇక ఈ మాసంలో గురుగ్రహ అనుగ్రహం చాలా బాగుంది కనుక ఆధ్యాత్మిక సంపదని పెంచుకుంటారు, ఆధ్యాత్మికత పెరుగుతుంది, పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. మీకన్నా పై స్థాయిలో ఉన్నటువంటి వారి యొక్క ఆశీస్సులు మీకు లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎవరికైతే మేషరాశి వారికి నలభై ఐదు సంవత్సరాలు దాటుతాయో వారు వారి జీవిత భాగస్వామి విషయంలో కానీ వారి యొక్క ఆరోగ్య విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వారికి కించిత్ అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో అనుకోని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆకస్మికంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు కించిత్ అనారోగ్య సూచనలు, కొద్దిపాటి ప్రమాదాలు కలిగేటువంటి పరిస్థితి ఉంది. రాహుకేతువుల స్థితి మాత్రం కాస్త వ్యతిరేకంగా ఉంది. ఈ మాసం గ్రహగతులను పరిశీలిస్తే గ్రహాల మధ్య కాలసర్ప దోషం జరుగుతోంది. ఈ కాలసర్ప యోగం ఏదైతే ఉంటుందో అది మీ మీద బాగా పనిచేసే అవకాశం ఉంది గనక చేసేటువంటి పనుల్లో ఎక్కడన్నా మీకు ఆటంకాలు కలుగుతాయని అనిపించినప్పుడు లేదా కొంచెం ఇబ్బందులు కలుగుతాయనిపించినప్పుడు ఈ మాసం మీరు తప్పకుండా శ్రీకాళహస్తిలో కాలసర్ప దోషానికి శాంతి పూజ జరిపించుకునేటట్లయితే ఆ అవరోధాలన్నింటినీ కూడా సునాయాసంగా అధిగమించగలుగుతారు. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని గనక పరిశీలిస్తే మేషరాశి విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. ఉత్తీర్ణత శాతం చాలా బాగుంటుంది. ఏ ర్యాంక్ అయినా సంపాదించుకోగలుగుతారు. అలాగే ఏ రకమైన విద్యనైనా అభ్యసించగలుగుతారు. నూతనమైనటువంటి కోర్సులు కనిపెట్టి మరీ దాంట్లో చేరి దాంట్లో మంచి విజయాలని సాధించగలుగుతారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా మర్చెంట్స్, వన్ గ్రామ్ గోల్డ్ చేసేటువంటి వారు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు విస్తృతపరచుకోవటానికి ఈ మాసం మంచి అవకాశాన్ని కల్పిస్తుంది. బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, అలాగే ఫైనాన్షియర్స్, కాంట్రాక్టర్స్కి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. అయితే ఏం చేసినా కూడా మీరందరూ గమనించేటువంటి అంశం ఏంటంటే ఈ మాసంలో పనులన్నీ బాగా సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ ఒక పనిని రెండుసార్లు చేయవలసి వస్తుంది ఏమిటి అని తీవ్రమైన మదన పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి స్థితి వచ్చినప్పుడు మీరు ఈ కాలసర్ప దోషానికి శాంతి జరిపించుకోండి. అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి శనికి సంబంధించి అరసవెల్లిలో కానీ, శనికి సంబంధించి మందపల్లిలో దశమ స్థానంలో ఉన్నటువంటి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇక మిగిలిన గ్రహగతులన్నీ బాగున్నాయి కనుక ఏ రంగం వాళ్ళకైనా, ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా ఈ మాసం ఆర్థికంగా అత్యంత అభ్యున్నతి కనిపిస్తుంది. చిరకాలంగా రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వసూలు అవుతాయి. అకస్మాత్ ధనప్రాప్తి కలుగుతుంది. బంధువుల మూలకంగా కానీ, పూర్వార్జితం రీత్యా కానీ, పిత్రార్జితం రీత్యా కానీ నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుంది. సోదర వర్గం నుంచి ఆ రకంగా సహకారం కూడా లభించేటువంటి పరిస్థితి ఈ మాసంలో ఉంటుంది. మీరు ఈ మాసం ఏదైనా సరే కోర్టు తీర్పుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ ఆస్తి వ్యవహారాలు చక్కబెట్టదలుచుకుంటే ఈ మాసం జనవరి పద్నాలుగు లోపలే కనుక చేసుకునేటట్లయితే మీకు మరింత శుభ ఫలితాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఇక ఈ కుజకేతువుల యొక్క యుతి వలన ఈ మాసం మీకు కొద్ది మందికి, అంటే జాతక చక్రంలో ఎవరికైతే కుజుడు దుస్థానాల్లో చెడ్డ ఫలితాలను ఇస్తుంటాడో వారికి మాత్రం కొద్దిపాటి వాహన ప్రమాదాలు, రక్త సంబంధమైనటువంటి అనారోగ్యాలు, దెబ్బలు తగలటం, కోతలు కుట్లు పడటం ఇటువంటివి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి సూచనలు ఉన్నవారు ఎవరైనా సరే కుజగ్రహ పరిహారాలు పాటించండి. మంగళవార నియమాలు పాటించండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారిని దర్శించి స్వామివారికి సింధూరంతో అర్చన చేయించేటట్లయితే కుజగ్రహం యొక్క సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక టీవీ రంగం, మీడియా రంగంలో ఉండేటువంటి వారు, కవులు, కళాకారులు, అలాగే గాయకులు, రచయితలు వీరందరికీ కూడా ఈ మాసం అద్భుతంగా ఉంది. నూతనమైన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. చక్కగా సన్మానాలు పొందుతారు. అలాగే ఆర్థికంగా కూడా అభివృద్ధిని పొందగలుగుతారు. మేషరాశి రాజకీయ నాయకుల విషయాన్ని కనుక కాస్త పరిశీలిస్తే సొంత పార్టీలో మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళగలుగుతారు. పార్టీ అధినాయకులని ఒక్క అపాయింట్మెంట్తోనే చక్కగా వాళ్ళని కన్విన్స్ చేసి మీ దారికి తెచ్చుకోగలుగుతారు. ఇటువంటి శుభ పరిణామాలు రాజకీయ నాయకులకి ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇక ఎవరైతే హోటల్స్, రెస్టారెంట్స్ నడుపుతూ ఉంటారో వారికి వారి యొక్క వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. వాళ్ళ యొక్క బ్రాంచీలను వేరే వేరే ఊళ్ళలో, జిల్లాలలో, రాష్ట్రాలలో కూడా పెంచుకోగలిగిన శక్తి లభిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ మాసం అత్యంత అనుకూలమైనటువంటి మాసం అని చెప్పవచ్చు. సంతాన పురోగతి చాలా బాగుంది. సంతానంలో ఒకళ్ళ యొక్క అభివృద్ధిని చూసి అత్యంత ఆనందానికి గురవుతారు. ఏ పని చేసేటప్పుడైనా సరే ముందు వెనుకలు ఆలోచించే అలవాటు మీకు తక్కువ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే పట్టుదలకి పోవద్దు, స్పెక్యులేషన్స్ చేయవద్దు, బెట్టింగ్స్ ఇటువంటి వాటి జోలికి మా ఏమాత్రం ఈ మాసం వెళ్ళరాదు. వెళ్ళేటట్లయితే అపారమైనటువంటి ధన నష్టం కలుగుతుంది. అనవసరమైన పట్టుదలలు, అనవసరమైనటువంటి పంతాలకి పోతే ఈ మాసంలో ఆర్థికపరమైన అంశాల్లో తీవ్రంగా దెబ్బతినేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ విషయంలో వీళ్ళ విషయంలో ఆలోచిస్తే ఏ వృత్తి చేసేటువంటి వాళ్ళకైనా వీళ్ళ ముగ్గురికి కూడా పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. ఏం చేసినా కూడా ఆర్థిక వనరులు పుష్కలంగా వచ్చి పడుతూ ఉంటాయి. ఇటువంటి మంచి శుభ పరిణామాలు ఈ మాసం మేషరాశి వారికి గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ మాసంలో జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించండి. మీ స్వంత ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు పాటించండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జనవరి పదహారో తేదీ వరకు మీరు వీలైనంత వరకు చేయకుండా ఉంటే మంచిది. ఒకవేళ చేయవలసి వస్తే రామరక్షా స్తోత్రాన్ని పఠించండి. ఎక్కువగా ఈ మాసం దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. సంతాన పురోభివృద్ధి కోసం, సంతాన పురోగతి కోసం మరిన్ని ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ చేసేటప్పుడు రామరక్షా స్తోత్రాన్ని పఠించేటట్లయితే వెళ్ళేటువంటి కార్యం విజయవంతం అవుతుంది. మీకు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ మాసం గ్రహగతుల రీత్యా ధైర్య సాహసే లక్ష్మి. చక్కగా ఏ పనైనా సరే మొదలు పెట్టండి, విజయపథంలో దూసుకుని పోండి. ఇక ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం వారిని ఎలా ఉంటుందని గనక చూసినట్లయితే అశ్విని నక్షత్రం వాళ్ళకి ధనలాభం బాగా ఉంది. అంటే ఆకస్మికంగా రావాల్సిన బకాయిలు రావటము, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే వాళ్ళకి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, ఎరియర్స్ ఇవన్నీ రావటము, పీఆర్సీ ఎరియర్స్తో సహా చివరి చివరి రూపాయి కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. గతంలో బాకీలు ఇచ్చినటువంటి వసూలయ్యే అవకాశం కూడా ఉంది. అటువంటి పరిస్థితి ఉంది. ఇక భరణి నక్షత్రం వాళ్ళకి మాత్రం అన్నీ ఉన్నా కూడా ఏదో తెలియని వెలితి, మానసిక అశాంతి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గృహ సౌఖ్యం ఉంది, వాహన సౌఖ్యం ఉంది, పిల్లలందరూ బాగా సెటిల్ అయ్యారు, అన్నీ ఉన్నా ఎందుకు ఈ మనస్తాపం అనేటువంటి అంశం గురించి మీకే అర్థం కాని స్థితి భరణి నక్షత్రం వారికి ఈ మాసం గోచరిస్తోంది. ఇక కృత్తికా నక్షత్రం వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కటి గౌరవాన్ని పొందుతారు, మంచి సన్మానాలను పొందగలుగుతారు. కనుక ఈ మాసంలో మీరు చేయవలసిందల్లా రాహుకేతువులకి కుజుడికి గనక పరిహారాలు పాటించేటట్లయితే మిగతా అన్ని స్థితులు బాగున్నాయి గనక మీరు ఏం చేసినా కూడా విజయపథంలో వెళ్ళగలుగుతారు. కనుక నేను చెప్పిన పరిహారాలు పాటించి మేషరాశి వారందరూ చక్కటి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.